Welcome to A one T V Telugu news. నేను ఇప్పుడు డీటెయిల్స్ చూద్దాం. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం ఉప్పర్పల్లి గ్రామంలో brs బీజేపీ బలపరిచిన అభ్యర్థి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని రవితేజ గ్రామస్తులను కోరారు. అదేవిధంగా యువత రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. ఉప్పర్పల్లి గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ నేను అందుబాటులో ఉంటానని, ఏ చిన్న సమస్య వచ్చినా దాన్ని సానుకూలంగా తీర్చిందే ప్రయత్నం చేస్తానని గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. స్పష్టమైన నిబద్ధతతో ఏ స్వార్థం లేకుండా ప్రజలతో నేరుగా పని మీద దృష్టి పెడతానని చెప్పడం బాగా ఆకట్టుకుంటుంది. మౌలిక వసతులు, రోడ్లు, త్రాగునీటి, పరిశుభ్రత, ఆరోగ్యం, విద్య, యువత అభివృద్ధి, బలహీన వర్గాలకు మద్దతు, నెంబర్ వన్ గ్రామ పంచాయతీగా తీర్చి దిద్దుకుంటానంటున్నారు.
దిశలో నడిపించడానికి మీరు కూడా మాతో పాటు కలిసి నడవాలని కోరుతున్నాము.
ముఖ్య గమనిక ఏంటంటే, అధికార పార్టీ ఉంటేనే ఖచ్చితంగా నిధులు వస్తాయి, అలాగే అధికారం ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం అని ఏవేవో చెబుతున్నారు. కాబట్టి మనమందరం యువకులం, చదువుకున్న వ్యక్తులం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఆలోచించాలి. అలాగే మన తల్లిదండ్రులకు, తెలియని విద్యార్థులకు కూడా చెప్పి మన ఊర్లో ఉన్న ప్రతి ఒక్క ఓటు యువకులకి వేస్తే ఏ విధంగా ఉంటుంది, అభివృద్ధి ఎలా ఉంటుందని తెలియజేయాలని నా చిన్ని గమనిక. అట్లాగే అభివృద్ధి చెందాలంటే పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, మన చేనేత, మన ఐక్యత అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి. గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.